నేను వాస్తవం
వాస్తవం ఏం చెప్పారంటే, బ్రహ్మచారిగా అయినా, సన్యాసిగా అయినా, సంసారిగా అయినా చివరికి నామాన్ని జపిస్తూ చివరికి దైవాజ్ఞాన ఇది కావటం, వెళ్ళిపోవటం ఓకే, గోల్ అది అంతా మంచిదే.
సన్యాసిగా అయినా సంసారిగా అయినా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవాలి, గోల్.
కానీ గొప్పతనం దేంట్లో ఉందనేది చెప్పాలి.
నేను మీకు ఆల్రెడీ వివరం ఇచ్చాను. ఆ గొప్పతనం అంటే దాని మాట కూడా చెప్తాను.
గొప్పతనం బ్రహ్మచారిలో ఉందా, సంసార ఇది రెండో దాంట్లో ఉందా అనేది నాకు.
ఆ సన్యాసమా సంసారం అంటే చూడండి, ఒక వ్యక్తి మీకు చెప్పాను దాని కెపాసిటీ సార్. అది కెపాసిటీని బట్టి మన కారు, మన డబ్బులను బట్టి మన కారులో ఎలాగో మనోస్థితి ఉంటుంది కదా, మనస్సు యొక్క కెపాసిటీ సార్. ఇప్పుడు మేము ఏకాదశి చేస్తాం సార్, నిన్న భోజనం చేసాం, ఎల్లుండి భోజనం చేస్తాం, ఇవాళ భోజనం చేస్తాం, కానీ రేపు ఏకాదశి కాబట్టి తినం. భోజనం ఉండదు సార్. తింటే గింటే పండ్లు తినాలి, పాలు తాగాలి. అబ్బా భోజనం లేకపోతే ఎలాగా అనేవి లేదు. ఏకాదశి అంటే మైండ్ ట్యూన్ అయిపోద్ది. రేపు భోజనం పెట్టాం, నీకు కనీసం దోశలు కూడా వేయం, నీకు ఇడ్లీ కూడా పెట్టాం, కాఫీ టీలు పర్మనెంట్గా నిషేధం, ఉల్లిపాయ వెల్లిపాయ లేదు.
అదే.
మేము దాన్ని ట్యూన్ అయ్యాం.
అదే.
అమ్మో భోజనం లేకపోతే ఎలాగండి చచ్చిపోతామండి, అలా ఏమీ లేదు. ఇలా అబ్బాయి వచ్చాడు నాతోను, బాసలు వచ్చినప్పుడు అందరికీ లడ్డు పెడితే ఆ వెధవ తినేశాడు. పొద్దున్న నుంచి బాగానే ఉన్నాడు మాతో ఉపవాసం. తినేసాక నా దగ్గరికి వచ్చి, ప్రభు ఇందాక వాళ్ళు లడ్డు పెట్టారు తినేశాను, వాళ్ళ ఇంట్లో భోంచేసానా అన్నాడు. వేధవా నీ ఇష్టం రా అన్న, చిన్నపిల్లోడు కదా వాడు భోజనం చేసాడు, మేమేమో పండ్లు ఏవో తీసుకున్నాం. వాళ్ళు చెప్తున్నా అది కెపాసిటీ సార్. ఇప్పుడు ఈ సంసారం నాకు అక్కర్లేదు, ఈ కోరికలు నేను జయిస్తాను, భగవంతుడిని చేరుకుంటాను అనుకున్నవాడు సన్యాసిగా జీవితాన్ని గడుపుతాడు. అలా కాదండి, నేను ఈ సంసారంలో ఉంటూనే భగవంతుని పొందుతాను, నాకు ఆ కెపాసిటీ ఉంది, పిల్లలకని వాళ్ళని కూడా భక్తులు చేస్తాను. Very good. Depends sir, depends sir. మొన్న మా వాడు రవి అన్నాడు, ఆ ప్రభుజీ మిమ్మల్ని నేను దింపేస్తాను బండి మీద అన్నాడు. ఏ బండి అది? స్కూటీ మీద. బ్యాగులు చూసారా, అంతంత బ్యాగులు స్కూటీ మీద పట్టుకుని, అది ఇద్దరు శరీరాలతో అవుద్దా? నీ మంచి మూడ్డే నానా, కానీ బండి మీద వెళ్తే రాడ్ అయిపోతాం, ఏం వద్దని ఎవరినో పిలిచాను, కారు వేసుకుని వెళ్ళాం. చెప్తున్నా కెపాసిటీ, కెపాసిటీ ఎవ్రీథింగ్, మనస్సుకు సంబంధించిన కెపాసిటీ. అందుకే చాలా స్పష్టంగా చెప్తారండి చైతన్య మహాప్రభు, నువ్వు గృహస్థుడివా సన్యాసివా ఇది ముఖ్యం కాదు, నువ్వు భగవంతుడి నామం చెబుతున్నావా లేదా. గృహతాకో వనేతాకో సదాహరి బోలేదాకో, అద్దం దించకో.
గృహస్థుడు సన్యాసం అన్నది ముఖ్యం కాదు, భక్తి చేస్తున్నావా లేదా, భక్తిలో ఎదుగుతున్నావా లేదా. ఓ 10 రూపాయలు ఇరవి వాళ్ళకి నేను ఇస్తున్నా.
ఉన్నాయి ప్రభు.
ఉందా? నువ్వు ఇస్తే 10 ఇస్తాం, మేము ఇస్తే 20 ఇస్తాం.
ప్రభు
బలో గోవిందా గోవిందా. ఇప్పటికి 50 దానం చేసామా సోము గారు?
నో ప్రాబ్లం సార్, పైన పైన భగవంతుడు ఇస్తాడు.
చూసారా? ఇది సార్, దీన్నే విశ్వాసం అంటారు. అర్థమైందా? నిన్న మొన్న మేము టెలిఫోన్ కాలనీకి వెళ్ళాం. వెళ్తే 250 అయింది, నేను 300 ఇచ్చా. మళ్ళీ నిన్న 150 అయింది, 200 ఇచ్చా. ఆ చిల్లర వెతుకుతున్నాడు, ఏం అక్కర్లేదు నాయన, ఇద్దరు పిల్లల తండ్రివి, ఏం పర్వాలేదు. మొన్న ఇంకో పిల్లవాడు, వాడు కొత్త కారు కొనుక్కున్నాడు, చిన్న పిల్లవాడు అంటే వాడికి 500 ఇచ్చాను. వాడు చిల్లర వెతకబడి ఏం పర్వాలేదు ఉంచు, 200 ఏమో అయింది, 300 ఉంచు అన్నాను. ఎందుకంటే వాడు చిన్నవాడు, వాడికి ఉపకారం చేయాలి మనం, వాడికి ఉపకారం చేయాలి, వాడు సంతోషపడతాడు. నువ్వేం కోట్లు ఇచ్చేయట్లేదు కదా. అది కాకుండా చాలామందికి తెలియని లాజిక్ ఏంటో తెలుసా
అయినా మీరు గురువులు సార్, నా కష్టార్జితాన్ని మీరు దానం చేస్తున్నారంటే నాకెంత అదృష్టం చెప్పండి.
సార్? చెప్పండి. <laughs> అది మీది మంచి.
చూడండి, ఇప్పుడు నేను కష్టపడి చేసిన వాడిని, మీరు గురుదేవులు.
అవును.
నా కష్టార్జితాన్ని మీ చేతుల ద్వారా దానం చేస్తున్నారు. అది ఎంత లేదండి, అది నా అదృష్టం సార్.
అచ్చం అల్లుడు దానివా? ఇది మీ విజ్ఞత సార్. నేను ఈ ఇచ్చినప్పుడల్లా మేము ప్రిపేర్ అయిపోయి ఉంటాను కదా, మీకు లాస్ట్ మీ ప్రోగ్రామ్ ఏంటంటే మేము దిగేటప్పుడు దీన్ని చెల్లించేయాలని లెక్కలేస్తున్నాను.
అవును, అక్కడ ప్రోగ్రామింగ్ ఫిక్స్ అయిపోద్ది.
ఇందాక 20, ఇప్పుడు <laughs>
ఇంకా అది ఆ సిస్టమ్ వేరు సార్. ఈ దానం చేసేది ఫిక్స్ అయ్యారు, ఒక ఫిక్సింగ్లో ఉంది, ఫిక్సింగ్ మోడ్లో ఉంది. నా
ఇప్పుడు నేను నా దగ్గర డబ్బులే వెతుక్కోవాలి అని అనుకుంటే అలా ట్రాఫిక్ సిగ్నల్ ఎత్తేస్తాడో వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళకి ధర్మం చేయలేం.
అవును, చేయలేరు.
అందుకని మీకు మళ్ళీ ఇస్తాం అని లెక్కేసుకుని ఇచ్చేస్తున్నాను అంతే. ఇప్పుడు ఈ తెలివైన వాడు ఎలా ఉంటాడంటే భగవంతుడు లోకంలో దాచుకుంటాడు. ఇప్పుడు నేను ఏదైతే దాచుకున్నానో అది నాతో రాదు.
అవును.
మాకు గురువుగారు ఒక పెద్ద పేపర్ ఇచ్చారు, దాని మీద రాసి ఉంది, కృష్ణానందపురి గారిని, చాలా మంచి మాట. నీవు దానం చేసినది నీ పాలు, నువ్వు తిన్నది పెంట పాలు అన్నాడు ఆయన. ఎంత మంచి మాట అండి.
అవును.
నువ్వు దానం చేసింది నీ పాలంట,
అవును.
నువ్వు తిన్నది పెంట పాలు, నీ ఆస్తి నీ ఇంట్లో వాళ్ళ పాలు.
అంతే కదా!
ఏమన్నా అంతే కదా.
హ్మ్.
కాబట్టి మనం పోయేటప్పుడు పట్టుకెళ్ళేదాన్ని ఇప్పుడు సంపాదించుకోవాలి. అందుకని ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. అది అసలు లాజిక్. తెలియక జనాలు దాచుకో దాచుకో అంటుంటారు. దాచుకున్నాడు ఎవరన్నా పట్టుకెళ్ళాడా చూసావా? మీరు 10 రూపాయలు ఇచ్చారా, 100 ఇచ్చారా, 1000 ఇచ్చారా కాదు. నిన్న ఇద్దరు అర్చకులు అక్కడ రామాలయం దగ్గర చిన్నపిల్లలు గట్టిగా 20 అట్లా ఉంటాయి. వాళ్ళు ఏదో చక్కగా స్వామికి కార్తీక మాసం ఒకటి శివాలయంలో ఒకటి రామాలయంలో సేవ చేస్తున్నారు.
హ్మ్.
నేను మంత్రపుష్పం ఇవదే ఇప్పుడు ఎక్కాం కదా మనం ఆ గుడి దగ్గర, మంత్రపుష్పం వచ్చా అన్నాను, వచ్చు అన్నారు.
అవును. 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 హ్మ్.
అంటే చదువుకున్నారు కాబట్టి స్మార్తం అది చదువుకున్నారు.
అవును.
అర్థం చెప్పండి రా అన్న.
హ్మ్.
అంటే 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 అర్థం తెలియదు గురువుగారు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు అర్థం తెలియకపోతే టేప్ రికార్డర్లు అయిపోతారా మీరు?
హ్మ్. <chuckles>
టేప్ రికార్డుకి ఫీలింగ్ ఏముంటుంది?
అవును.
నువ్వు ఓ రబ్బా వేసుకున్న కిల్లి అంటే పాడద్ది అది, మీరు నమో వెంకటేష్ అంటే అది కూడా పాడద్ది.
అదే అంటదది. అంతే.
దాని ఫీలింగ్ ఏముండదుగా.
అవును.
మరి నువ్వు పూజారివి కదా, అర్చకుడు కదా,
అర్థం తెలియాలి కదా!
నువ్వు ఊరికే నువ్వు కూడా రోబోలవా?
అంతే కదా!
ఊరికే రాజాది రాజాయ ప్రసయ్య సాహినే నమో వై శ్రవణాయ కుర్మహే నమే కామాన్ కామ కామ ఇలా చదివిస్తే సరిపోద్ది ఏంటి?
హ్మ్.
అర్థం తెలుసుకోండి ఆయన. ఇప్పుడు కూడా రాముల వారు దండ పెట్టిన వచ్చేప్పుడు నేను అర్థం తెలుసుకోండి ఆయన అని చెప్పేసి ఇద్దరికి చెరో 500 ఇచ్చి వచ్చాను. వద్దు వద్దు గురుగారు అన్నారు. పిల్లలు పండగ పూట మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు.
హ్మ్. ఆ!
అలా మనం దాచుకోవాల్సింది ఏమిటంటే భగవంతుడి దృష్టిలో పడ్డమే అసలైన సంపద.
హ్మ్.
అందుకనే శంకరాచార్యులు వారు చెప్పారండి. శంకరాచార్యులు వారు చెప్పారు. ఏం చెప్పారు? తెలివైన వాడు ఎలా ఉంటాడో చెప్పారు.
హ్మ్.
గేయం గీతా నామ సహస్రం. రవి వింటున్నావా?
వింటున్నా ప్రభు.
గేయం గీతా నామ సహస్రం. ఏం చేయాలంటే మనిషి పొద్దున్న లేచాక భగవద్గీతని విష్ణు సహస్రనామాన్ని చదువుకోవాలంట. నేను ఎవరో నా కోసం వచ్చేశారు, ముగ్గురు నలుగురు. వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి నిలబెట్టి గబగబ భగవద్గీత చదువుకుని అప్పుడు మౌనం బ్రేక్ చేశాను నేను. లేదా మాట్లాడి నేను. మీకు అర్థమైందా?
హ్మ్.
ఎదుటి వాళ్ళని నిలబెట్టైనా సరే నేను భగవద్గీత చదివిన తర్వాతే మాట్లాడతా. ఎందుకంటే ఆ నుంచున్న వాళ్ళు కూర్చున్న వాళ్ళు ఎవరు నాతో రారుగా. మా నాన్నగారు వెళ్ళారండి, మా అమ్మ వెళ్ళలేదుగా మా నాన్నగారితో, ఆవిడ ఇంట్లోనే ఉందిగా. మా అమ్మ వెళ్ళిపోయింది, మేము వెళ్ళలేదుగా. ఆవిడ టైంకి ఆవిడ వెళ్ళిపోయింది, ఆవిడ కాల్చేసాం. మా నాన్నగారి టైంకి కాల్చాం. రేపు మేము పోతే మమ్మల్ని కాల్చేస్తారు, మీరు పోతే మిమ్మల్ని కాల్చేస్తారు. రాత్రి ఆ చక్రం సినిమా ఆ చిన్న మొక్క చూశాను. అది ఎన్నిసార్లు చూసినా చాలా బాధ కలిగించేది. చాలా మంచి కృష్ణవంశీ అద్భుతంగా తీశాడు. నాన్న నేను అందరూ పోతాం నాన్న, కానీ కొంచెం ముందు వెనక అంతే, నేను మీకంటే కొంచెం ముందు వెళ్ళిపోతున్నాను నాన్న, నువ్వు కూడా పోతావు నాన్న అంటాడు. కాబట్టి ఇందాక చెప్పినట్టే పుట్టుటై నిజము, పోవుటయు నిజము. అందుకని తెలివైన వాడు పోయే లోపులో ఏం పట్టుకుపోవాలో ప్లాన్ చేసుకుంటాడు. ఆ ప్లాన్ మేము చేసుకుని రోజు భగవద్గీత చదువుతాము. గేయం గీతానామ సహస్రం. తర్వాత ధ్యేయం శ్రీపతి రూపమజస్రం. శ్రీపతి అంటే ఎవరండి? విష్ణువు, లక్ష్మీదేవి మొగుడు, శ్రీ మహావిష్ణువు.
శ్రీ మహావిష్ణు.
ఆయన రూపాన్ని ధ్యానించండి. తర్వాత దేయం దీన జనాయతు విత్తమన్నారు. దీనజనులకు మీ విత్తము అంటే ఏమిటండి? డబ్బులు లేదా వస్తువులు దానం చేయండి. దేయం దీన జనాయతు విత్తం. నేయం సజ్జన సంగమ మనిషం. మంచి వాళ్ళతో స్నేహం చేయండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కాబట్టి ఇలా తత్వాన్ని తెలుసుకునేవాడు ఉద్ధరింపబడతాడు దాన్ని ఆచరిస్తే. మీకు ఆ జ్ఞానం ఉంది. చాలామంది పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటారు, కార్లు ఉంటాయి, పెద్ద బంగ్లాల్లో ఉంటారు, డబ్బులు ఉంటాయి, కానీ స్నానం కూడా చేయరు. మా ఫ్రెండే ఇక్కడే ఉన్నాడు హైదరాబాద్లో, బ్రాహ్మడే. నేను ఇంక మళ్ళీ మీ ఇంటికి రానని చెప్పా. స్నానం చేయకుండా ఆడి పిల్లలు తినేస్తున్నారు. ఎందుకు నీ కార్లు నీ బంగ్లాలోను? కాబట్టి పద్ధతి కలిగి ఉండాలి, పద్ధతి కలిగి ఉండాలి, ఆచారం కలిగి ఉండాలి, పాటించాలి. ముస్లింలు చూడండి, చక్కగా పొద్దున్నే ఏ ఊరైనా సరే 5ంటికి నమాజ్ చేస్తారా చేయరా? అలాగా ఓ పద్ధతి. వాళ్ళు ఏదో నమ్మారు, దాన్ని ఫాలో అవుతున్నారు. నువ్వు స్నానం చేసేవి దరిద్రుడివి, ఒట్టెట్టుకోవు, కనీసం నెలకోసారి గుడికి వెళ్ళవు, ఇంట్లో భగవద్గీత ఉండదు, ఒకవేళ ఉంటే చదివి చావు. బలరాజు బలరాజు తర్వాత అర్థమైంది కదా మీకు.